కోమరంభీం జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని సిర్పూర్ కాగజ్ నగర్ రైల్వే స్టేషన్ ను దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ ఎస్కే శ్రీవాస్తారు మర్యాదపూర్వకంగా కలిసిన సిర్పూర్ ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు స్టేషన్ అభివృద్ధి కోసం పలు సూచనలు చేశారు ప్లాట్ఫామ్ నెంబర్ మూడును అభివృద్ధి చేయాలని టికెట్ కౌంటర్ ఏర్పాటు చేయాలని టాయిలెట్లు నిర్మించాలని కోరారు అదనంగా కొత్త ఫుడ్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించి మూడు ప్లాట్ఫామ్లకు మూడు లిఫ్ట్లు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు కేరళ ఎక్స్ప్రెస్ కు కాగజ్ నగర్ లో హాల్డింగ్ ఇవ్వాలని అలాగే చర్లపల్లి హౌరా రూట్ పై సిర్పూర్ కాగజ్ నగర్ మీదుగా కొత్త రైలు నడపాలని అభ్యర్థించారు ఈ రైలు ద్వారా స్థానికంగా నివసిస్తున్న బెంగాలీ సోదరి సోదరి మనులకు రవాణా సౌకర్యం కలుగుతుందని తెలిపారు के <muchas> आज हम लोग ये सिरपुर कागज नगर का इंस्पेक्शन करने आए हैं तो यहाँ पर भी 18 तारीख़ से वंदे भारत का एक स्टॉपेज भी हो रहा है और इसके अलावा भी माननीय एम एल साहब ने यहाँ पर और बहुत से काम बताए हैं जो कि करवाने हैं तो उसके लिए जो है हम लोग यहाँ पर और क्या क्या काम हो सकते हैं उनको किस तरीके से प्रोग्रेस कराया जाए उन कामों की लिस्ट बना के उन वर्क को सेंक्शन करा करके उसको जल्दी इस स्टेशन का और इम्प्रूवमेंट कराया जाएगा उसी विषय में आ ఇవాళ దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ శ్రీ ఎస్కే శ్రీవాస్త గారు కాగజ్నగర్ రైల్వే స్టేషన్ సందర్శించడం జరిగింది పద్దెనిమిదవ తేదీ వందే భారత్ హాల్ట్ ఉన్నది కాగజ్నగర్ లో దానికి సన్నాహకంగా ఇవాళ ఈ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది చాలా సమస్యలు మేము వారికి విన్నవించినాం ముఖ్యంగా మూడవ ప్లాట్ఫామ్ అభివృద్ధికి నోచుకోలేదు ఒకటి రెండు ఇక్కడ దానికి రూఫ్ లేదు ఎండ కానీ వాన గాని ఏది పడ్డా కూడా ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు మూడవ ప్లాట్ఫామ్ లో టికెట్ వెండింగ్ మెషిన్ లేకపోతే టికెట్ కౌంటర్ ఒకటి కావాలి అట్లనే సులభ కాంప్లెక్స్ లేకపోతే టాయిలెట్ల నిర్మాణం కావాలి ఈ మూడవ ప్లాట్ఫామ్ పూర్తిగా అభివృద్ధి చేయాలి ఇప్పుడు ఇప్పుడున్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చాలా పాతగా అయిపోయింది దాన్ని వెడల్పు చేసి మూడు ప్లాట్ఫామ్లకు మూడు లిఫ్టులు ఇవ్వాలి ఒక్క ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ దిక్కు ఆ ప్లాట్ఫామ్ అభివృద్ధి చేస్తూనే బయట రెండు రోడ్లు ఒకటేమో మార్కెట్కి పోయే రోడ్డు ఇంకోటి ఎస్పీఎం గుండా పోయే రోడ్డు రెండు రోడ్ల అభివృద్ధి కోసం మున్సిపాలిటీ ప్రణాళిక రచిస్తుంది మీరు కూడా కొంత సహకరించాలి ఈ మార్కెట్కి పోయే రోడ్డు కూడా మీరు ఓపెన్ చేయండి తద్వారా మార్కెట్ నుంచి వచ్చే వాళ్ళు డైరెక్ట్గా ఈ రైల్వే క్వార్టర్స్ మీదుగా వచ్చేస్తారు రైల్వే కాలనీ మీదుగా వస్తారని వారిని నిర్వహించడం జరిగింది అట్లనే కేరళ ఎక్స్ప్రెస్ ఒక హాల్ట్ కూడా కావాలి ఎందుకంటే అయ్యప్ప స్వామి దీక్షా పరులు చాలా ఇక్కడి నుంచి మన శబరిమలకి వెళ్లే వాళ్ళు ఉన్నారు వారికి హాల్ట్ ఇవ్వాలి అట్లనే హౌరా వరకు సిర్పూర్ కాగజ్ నగర్ మీదుగా సికింద్రాబాద్ నుంచి లేదా చెల్లపల్లి మీద నుంచి హౌరా వరకు వయా సిర్పూర్ కాగజ్ నగర్ అండ్ బలార్ష ఒక కొత్త ట్రైన్ వేయాలని వారిని కోరడం జరిగింది ఇవన్నీ సమస్యలు వారు సానుకూలంగా స్పందించారు తప్పకుండా ఒక ఇరవై కోట్లు అయితే తక్షణం కాగజ్నగర్ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ వాళ్ళు నిధులు కేటాయించారు తప్పకుండా డెవలప్ డెవలప్మెంట్ కూడా అవుతుందని ఆశిస్తున్నాం ఈ రెండు ట్రైన్లు కొత్త ట్రైన్ తో పాటు ఒక కేరళ ఎక్స్ప్రెస్ స్టాపేజ్ కూడా మాకు కావాలని మేము అడగడం జరిగింది ఇప్పటికే దక్షిణ మధ్య రైల్వే వారు చాలా సానుకూలంగా ఉన్నారు పద్దెనిమిదవ తారీఖున వందే భారత్ హాల్ట్ ఇచ్చిండ్రు నిన్న సంగమిత్ర కు మేమే జెండా ఊపి ప్రారంభించడం జరిగింది పాటలిపుత్ర కు కొత్తగా హాల్ట్ ఇచ్చినారు అట్లనే గోరఖ్పూర్ కు కొత్తగా హాల్ట్ ఇచ్చినారు ఇంకొక అమృత్ భారత్ రైలు ఏదైతే సికింద్రాబాద్ నుంచి మొదలుపెడితే బీహార్లోని ముజఫ్ఫర్పూర్ వరకు వయా గయా అండ్ ప్రయాగ్ ఈ కొత్త ట్రైన్ కూడా వచ్చే నెలలో ప్రారంభమవుతుందని సిపిఆర్ఓ గారు ఇప్పటికే మాకు మనకు తెలియజేయడం జరిగింది కాబట్టి రైల్వేల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో కృషి చేస్తుంది అదే బా అందులో భాగంగానే ఇవాళ రైల్వే జీఎం గారు ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది తప్పకుండా తప్పకుండా నాకు నమ్మకం ఉంది రైల్వేల పూర్తి అభివృద్ధితో ఈ ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది ఇంకా డెవలప్ అవడానికి ఒక ఆస్కారం ఏర్పడుతుంది అని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్న జై హింద్